అనవసరం అని చెప్పారు క్లియర్గా. అలాగే ఈ వారంలో తీసుకున్న నిర్ణయాలు వాలంటీర్ల విషయంలో కూడా ఇంకా వాలంటీర్ వ్యవస్థ ఉండదేమో, తీసేస్తారేమో అన్నట్టుగా కూడా ప్రభుత్వ నిర్ణయాలు ముందుకెళ్తున్నాయి.
చంద్రబాబు గారి ఆలోచన ఎప్పుడూ కూడా ప్రభుత్వపు పాత్ర పాలనలో తక్కువ ఉండాలని భావిస్తారు.
ఉహు, ఉమ్,
ఆయన మొట్టమొదటి నుంచి ప్రపంచ, అందుకనే ఇదివరకు కమ్యూనిస్టులు ఆయన మీద పెట్టినటువంటి నినాదం ప్రపంచ బ్యాంకు జీతగాడు అనేటువంటి. ప్రపంచ బ్యాంక్ ఆలోచనలు కార్పొరేట్ వ్యవస్థకు అనుకూలంగా ఉంటాయి. ఆ కార్పొరేట్ వ్యవస్థల ఆలోచనలకు అనుగుణమైనటువంటిది ఈయన ఫ్రమ్ the beginning ఉండేది.
ఉమ్,
అంటే పూర్ని నీడ్ ఉండేటటువంటి విధంగా ఉంచడం, పూర్ అనేటువంటి వాడికి చెయ్యి జాచే పరిస్థితి ఉండాలి,
ఉమ్,
వాడి కడుపు నిండా ఉండకూడదు. ఇది కార్పొరేట్ వాడి ఆలోచన.
ఉమ్,
కడుపు నిండా తిండి పెట్టినప్పుడు విలువ తెలియదు. అలా కాకుండా ఆకలి విలువ తెలియాలి అంటే కడుపు మార్చాలి. పచ్చడి పెట్టినా పరమాద్భుతంగా ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ కార్పొరేట్కి మన ట్రస్ట్కి ఉండే తేడా, ట్రస్ట్ వాడు ఏం చూస్తాడు, అన్నం పెడతాడు, కడుపు నిండా తింటాం అంటాం. అదే కార్పొరేట్ వాడు ఏం చూస్తాడు, నీకు అన్నం పెట్టేటటువంటి పని ఇచ్చానంటాడు.
ఉమ్.
ఇద్దరూ చేసింది ఒకటే, కానీ ఇతను ఫ్రీగా ఇచ్చాడు, అతను నీ చేత.